నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. చాలామంది దోస్తాన్లా వాడు రమ్మంటే వానెంబడి, వీడు రమ్మంటే వీడెంబడి పోయి భయంకరమైన క్రైమ్లో ఇరుక్కొని లైఫ్ నాశనం చేసుకుంటారు. ఈ సంఘటన మా మొన్న జగిత్యాల జిల్లా బుగ్గారం మండలం బుగ్గారం పిఎస్ లిమిట్స్లో ఒకటి జరిగింది. మా జగిత్యాలకు సంబంధించిన కొంతమంది యువకులు అక్కడ చిన్న గొడవ అవుతుందంటే పాపం ఇక అక్కడ ఉన్న ఫ్రెండ్స్ ఫోన్ చేయగానే వీళ్ళు ఇక్కడికి వెళ్ళి మా దోస్తు రమ్మన్నాడు కానీ ఆగ మేఘాల మీద ఆడికేయరు. చిన్న ఇష్యూ, పెద్ద మ్యాటర్ కాదు, చిన్న సబ్జెక్ట్ అది. వాళ్ళ ఇంటి ముంగట జాగా గురించి గొడవ జరుగుతుంది. ఇంట్లో ఉన్న ఇద్దరు వ్యక్తులను ఎవరైతే ఆ ఊరు నుండి ఫోన్లు చేసిర్రో వాళ్ళ కోసం పోయి వాళ్ళు కొట్టంగా వీళ్ళు ప్రేక్షక పాత్ర, కనీసం వాళ్ళని కాపాడే ప్రయత్నం కూడా చేయలే. ప్రేక్షక పాత్ర వహించి వాళ్ళతో పాటు వీళ్ళు అందులో పాల్గొనడం వల్ల ఇప్పుడు అందరు జైలుకు పోయారు. అందుకోసమే మంచి చేయడానికి పిలవకపోయినా పోవాలి, చెడు చేయడానికి పిలిచినా పోవద్దు. చాలామంది అవసరాల కోసం ఫ్రెండ్షిప్ అని తాగిపిచ్చి ఇలాంటి క్రైమ్లలో ఇరికిస్తూ ఉంటారు. దయచేసి మీ అమ్మ నాన్న మీకోసం, మీ కుటుంబం మీ ఇంటికాడ ఎదురు చూస్తుంది. వాడు రమ్మంటే వానెంబడి పోయి, వీడు రమ్మంటే వీనెంబడి పోయి మీ లైఫ్ ఖరాబ్ చేసుకోకుర్రి. మొన్న జరిగిన సంఘటనల దగ్గర దగ్గర ఐదారుగురు ఆ కేసులు ఇరుక్కున్నారు. ఇద్దరిని అమాయక ప్రజలను ఇద్దరిని చంపేశారు. ఇట్లాంటి చాలా జరుగుతాయి, అందుకోసం జాగ్రత్త. ఓకే, నమస్తే, జై శ్రీరామ్.